Chandrababu Naidu గారు సిద్ధం సభలో గ్రీన్ మ్యాట్తో వేశారట అని అంటున్నా. ఒకసారి వినండి Chandrababu Naidu గారు ఏమంటున్నారు చూడండి.
సిద్ధం సభ పెట్టారు. ఏంటా సిద్ధం సభ? ఎక్కడన్నా ఊహించామా? గ్రీన్ మ్యాట్ వేసి సభలు పెట్టే మీటింగ్లు చూసామా మనం? టెక్నాలజీ తెలిసిన వాడు గ్రీన్ మ్యాట్ ఎప్పుడు పెడతారు? ఇక్కడ కూర్చొని నేను రికార్డ్ చేస్తే గ్రీన్ మ్యాట్ వేస్తే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు సృష్టించడానికి పనికి వస్తుంది. అది చేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మీరు ఏమనాలి వెళ్ళి?
మరి వీళ్ళంతా TDP లో చాలామంది సినిమా వాళ్ళు ఉన్నారు, TDP లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. టెక్నాలజీ నేను తీసుకొచ్చానన్నాడు Chandrababu Naidu గారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నేనే తీసుకొచ్చానన్నారు Chandrababu Naidu గారు, సాఫ్ట్వేర్ కంపెనీలకి ఫాదర్ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అని నేనే చెప్తున్నారు, ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ నేనే అని చెప్తున్నారు, రైట్? వాళ్ళ ఇంట్లో సినిమా హీరోలు ఉన్నారు, సినిమా హీరోయిన్లు ఉన్నారు, రైట్? ప్రొడ్యూసర్లు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ ఉండి కూడా ఒక చిన్న గ్రీన్ మ్యాట్ కాన్సెప్ట్ వీళ్ళకి అర్థం కాకపోతే మనం ఏం చేస్తాము? గ్రీన్ మ్యాట్ కాన్సెప్ట్ అర్థం కాకపోతే ఎట్లా? గ్రీన్ మ్యాట్ వీళ్ళు చూపించే గ్రీన్ మ్యాట్ వేసారని ఎక్కడ చెప్తున్నారు? కింద పరిచారట గ్రీన్ మ్యాట్. జనాలు ఎక్కువ మందిని చూపించాలంటే నువ్వు గ్రీన్ మ్యాట్ చూపించాల్సి, గ్రీన్ మ్యాట్ వేయాల్సింది కింద కాదు. కింద వేస్తే నువ్వు చూపించలేవు గ్రీన్ మ్యాట్ని. ఎక్కువ మంది జనాలు వచ్చారని చూపించాలంటే సైడ్లు కట్టాలి. బాహుబలి సినిమాలో కనుక, బాహుబలి సినిమాలో గ్రీన్ మ్యాట్ సైడ్స్ గోడలాగా కట్టి గ్రీన్ మ్యాట్, అప్పుడు ఆ గోడ తప్పించేసి ఎక్కువ మంది చాలా దూరం ఉన్నట్టు చూపించడానికి గ్రీన్ మ్యాట్ వేస్తారు. సైడ్ వాల్స్ లాగా కట్టాలి గ్రీన్ మ్యాట్ని. ఏది నువ్వు జనాల్ని ఎక్కువ మంది చూపించాలి అంటే. కింద నేల మీద పరిస్తే గ్రీన్ మ్యాట్ నువ్వు ఫ్లోర్ని చూపించగలవు. ఆ గ్రీన్ మ్యాట్ లేపేస్తే ఆ కింద బ్యాక్గ్రౌండ్లో నువ్వు ఫ్లోర్ ఏదో చూపించగలవు. జనాల్ని అంత లాంగ్ జనాలు ఎట్లా చూపిస్తారండి కింద గ్రీన్ మ్యాట్ వేస్తే? వాళ్ళు ఏం టెక్నాలజీ నాకైతే అర్థం కాల. సరే వాళ్ళంటే కార్యకర్తలు అంటే ఇచ్చారు, చిన్నపిల్లలు, సరే చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పింది వింటారు, రైట్? కుర్రోళ్ళు ప్రచారం చెయ్యాలి కాబట్టి చేస్తారు, ఇంటెన్షనల్గా చేస్తారు. ఈయన ముఖ్యమంత్రి గారు ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ అని చెప్తారు, ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అంటున్నారు, ఫాదర్ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటున్నారు, ఫాదర్ ఆఫ్ హైటెక్ సిటీ అంటున్నారు, I'm father of everything అంటున్నారు. మరి ఇన్ని ఇన్వెంట్ చేసిన ఫాదర్కి కేవలం గ్రీన్ మ్యాట్ కాన్సెప్ట్ ఈయనకు కూడా అర్థం కాకుండా గ్రీన్ మ్యాట్ గురించి ఆ విధంగా మాట్లాడితే ఇక మనం ఏం చేయగలం చెప్పండి? మనం ఏమనగలం?
చెప్పండి? క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో గ్రీన్ మ్యాట్ వేసి జనాలు ఎక్కువ మంది ఉన్నట్టు చూపించగలరా మీరు? చూపించగలమా మనం? ఏదో సైడ్ వాల్స్ కడితే సరిపోని 1 కిలోమీటర్లో జనాలు ఉంటే ఒక 5 కిలోమీటర్లు ఉన్నట్టు గ్రీన్ మ్యాట్ చూపించారు. వాల్స్ కట్టి, సైడ్ వాల్స్ కట్టి కింద మ్యాట్ వేస్తే గ్రీన్ మ్యాట్ అని చెప్పి, ఇంకా గ్రీన్ మ్యాట్ అంటే వీళ్ళు కొంపతీసి మన ఇళ్ళల్లో వేసుకునే మ్యాట్ అనుకుంటున్నారేమో. మ్యాట్ ఎంఏటి మ్యాట్ అని ఉంది కాబట్టి కింద పరుస్తారేమో అని మరి ఇంకా అట్లా అనుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. మనకేం తెలుసు? గ్రీన్ మ్యాట్ అంటే మ్యాట్ కాదు అయ్యా స్వామి, మీ అందరూ చెప్తున్నా గ్రీన్ మ్యాట్ అంటే మ్యాట్ కాదు, ఓకే, కింద పరిచే మ్యాట్ కాదు, గోడలు కట్టేదాన్ని గ్రీన్ మ్యాట్ అంటారు, ఓకే. వెనక బ్యాక్గ్రౌండ్ని మార్చడానికి మాత్రమే మీరు గ్రీన్ మ్యాట్ ఎఫెక్టివ్గా పనిచేసింది. వెనక బ్యాక్గ్రౌండ్ కింద కూడా మార్చవచ్చు, బట్ అది పాసిబుల్ కాదు కదా, అంత పాసిబుల్ కాదు కదా. ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు కింద గ్రీన్ మ్యాట్ పరిచారట, రైట్? అది డెఫినెట్గా not possible. సరే ఓకే, డ్రోన్ షాట్ తీసుకెళ్ళి కింద గ్రీన్ మ్యాట్ని కవర్ చేసేయాలన్నా సరే వాళ్ళు గ్రీన్ మ్యాట్ ఎంతవరకు వేసారండి? ఆ స్టేజ్ దగ్గర గ్రీన్ మ్యాట్ వేసారు కానీ గ్రౌండ్ అంతా గ్రీన్ మ్యాట్ పరిచారా? ఏది హైవేల మీద కూడా గ్రీన్ మ్యాట్ పరిచారా? ఏది రోడ్డు బయట కూడా గ్రీన్ మ్యాట్ పరిచారా? పార్కింగ్లో గ్రీన్ మ్యాట్లు పరిచారా? వెహికల్స్ దగ్గర గ్రీన్ మ్యాట్లు? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, కొద్దిగా కూడా జ్ఞానం లేకుండా. ఇంకొకటి కూడా అంటున్నారు Chandrababu Naidu గారు, చూడండి ఆయన ఏమన్నారంటే 25 సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు ఎలా ఉండేవాళ్ళో చెప్తున్నారు మన Chandrababu Naidu గారు. ఒకసారి విందాం చూడండి ఆయన ఏమంటున్నారు.
నేను ఆ రోజు చదువుకోమంటే కూడా, చదివించమంటే కూడా తల్లిదండ్రులు చదివించేవాళ్ళు కాదు. వరకట్నం, ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటేనే అది ఒక సమస్యగా తయారయ్యేది. అలాంటి ఈరోజు వరకట్నం రివర్స్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఆడపిల్లల్ని కట్నం అడిగే పరిస్థితులు లేరు. ఏ తండ్రి అయినా సరే, నేను అడుగుతున్నా, ఒకే ప్రశ్న అడుగుతున్నా, ఆడబిడ్డల పరిస్థితి 25 సంవత్సరాల కంటే ముందు ఎట్లుంది, ఈ రోజు ఎట్లుంది, మీ గుండె మీద చేసుకుని చెప్పమని కోరుతున్నా. ఏ ఆడబిడ్డ అయినా, IT చదువుకున్న ఆడబిడ్డ కానీ బాగా చదువుకున్న ఆడబిడ్డ ఉంటే కట్నాలు అడిగే పరిస్థితి ఉందని అడుగుతున్నా. ఒకప్పుడు మగ
25 సంవత్సరాల క్రితం గుండె మీద చేసుకొని చెప్పండి ఆడపిల్లలు అట్లుండేవాళ్ళు, IT చదువుకున్న వాళ్ళకి కట్నాలు రివర్స్ ఇచ్చి చేసుకున్నారు ఆడపిల్లల్ని. అసలు 25 సంవత్సరాల క్రితం అసలు కట్నాలు ఉన్నాయా అని అంటున్నారు. అంటే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడం ద్వారా Chandrababu Naidu గారికి ఆడపిల్లల దగ్గర ఎవరు కట్నాలు తీసుకోలేదట, ఫ్రీగా చేసుకున్నారట ఆడపిల్లల్ని. ఇప్పుడు కట్నం అడుగుతున్నారు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి కాదు కాబట్టి కట్నం అడుగుతున్నారని అది కూడా మాట్లాడుతున్నారు Chandrababu Naidu గారు.
ఇంక దానికి మీరే చెప్పాలి. దానికి ఎలా కామెంట్ చేయాలో కూడా మనకు తెలియదు. ఓకే, ఇప్పుడు ఆడపిల్లలు చదువుకున్నారు, పెళ్ళిళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళల్లో ఆడపిల్లల్లో తెలివి వచ్చేసింది, ఆడపిల్ల యొక్క సాధికారత పెరిగిపోయింది, ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగిపోయింది, ఆడపిల్లలు మ్యాక్సిమం చదువుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ అరేంజ్డ్ మ్యారేజ్లు కూడా అవుట్ ఆఫ్ అరేంజ్డ్ మ్యారేజ్లకు వచ్చి లవ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు ఎక్కువ మంది. ఆడపిల్లలకి స్వతంత్రత అనేది వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు కట్నం అడిగితే దొబ్బేయమంటున్నారు ఇప్పుడు, రైట్? అఫ్కోర్స్ ఇప్పుడు కూడా వరకట్నం ఉంది. అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు వరకట్నం అంటే ఎక్కువ ఉందంటే అప్పుడు తక్కువ ఉందని చెప్పడం. అంతకన్నా ఇంకేమైనా ఉందా? 25 సంవత్సరాల క్రితం వరకట్నం తక్కువ ఉంది, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరకట్నం తక్కువ ఉంది, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి లేను కాబట్టి వరకట్నం ఎక్కువ తీసుకుంటున్నారు అని Chandrababu Naidu గారు చెప్తున్నారు, రైట్? అది ఇంకా దీన్ని కూడా ఆడపిల్లల వరకట్నాన్ని కూడా నేనే ఇన్వెంట్ చేశానంటే ఇంక మనం ఏం చెప్తాం దానికి? వరకట్నాన్ని కూడా నేనే ఇన్వెంట్ చేశాను, దాన్ని కంట్రోల్ చేశాను నేనే అని దాని గురించి కూడా Chandrababu Naidu గారు ఇంక మాట్లాడుతున్నారు దాన్ని, రైట్? అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఆడపిల్లల స్వతంత్రత పెరిగింది, కానీ అప్పుడు ఇంకా మరీ మూర్ఖత్వం, 25 సంవత్సరాల క్రితం ఇంకా మూర్ఖత్వం, ఆడపిల్లల్ని కోడల్ని ఇళ్ళలో పెట్టి వంటగదుల్లో పెట్టి, రైట్, ట్రెడిషన్స్ అని చెప్పి, రైట్, అత్తమామలకు దండం పెట్టాలని, మా భర్తకు ఉదయాన్నే పాత పూజలు చేయాలని ఇవన్నీ చాదస్తం అప్పుడు ఉంది. కానీ ఇప్పుడు ఏడుంది? ఇప్పుడు అంతా చదువుకున్న పిల్లలు, ఇప్పుడు అంతా కూడా రివర్స్ అయితే, రైట్? వరకట్నాలు కూడా ఇప్పుడు ఆడపిల్లలు క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు ఇవ్వాలి మేము కట్నాలు అని చెప్పి. ఇప్పుడు సాధికారత పెరిగింది, కానీ Chandrababu Naidu గారు రివర్స్ చెప్తున్నారు. 25 సంవత్సరాల క్రితం చూడండి, అప్పుడు అసలు కట్నమే ఇవ్వలేదు, ఆడపిల్లలు స్వతంత్రంగా ఉన్నారు. ఇప్పుడు కట్నాలు పెరిగినాయి కాబట్టి నాకు ఓటేయండి అని ఫైనల్గా ఆయన చెప్పదలుచుకుంది. మీకు ఆడపిల్లల మొత్తం నాకు ఓటేస్తే వరకట్నం లేకుండా పెళ్ళిళ్ళు చేస్తున్నామో అని. మరి ఇంక చివరికి పెళ్ళిళ్ళు పేరయ్య బ్రోకర్ కూడా అయ్యాడంటే ఇంక Chandrababu Naidu గారు మరి ఇంకా కొత్త ఉద్యోగం వెతుక్కున్నాడా అని చెప్పాలి. Thank you.